సో ఈ Balamrutham తోటి మనం ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ Balamrutham తోటి లడ్డు హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పోస్ట్ చేశాను. సో ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ Balamrutham అనేది పిల్లలు ఎక్కువగా తీసుకోరనమాట, తీసుకోవడానికి ఇష్టపడరు. సో ఈజీగా హెల్తీగా Balamrutham తోటి లడ్డూస్ కానీ ఎలాంటివైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు, కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా నేను ఈరోజు Balamrutham పౌడర్ తోటి biscuits అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దానికి కావాల్సింది జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మాత్రమే. ఒక కప్ అయితే Balamrutham పౌడర్ తీసుకుంటున్నాను. మనం Balamrutham పౌడర్ని యూజ్ చేసేటప్పుడు ముందుగా డేట్ అనేది చెక్ చేసుకోవాలి. సో సెవెంత్ మంత్ నుంచి టెన్త్ మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు. సో ఇందులో మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి ఎంత మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో బేబీకి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ ఎలా ఎవరైనా సరే డైలీ ఒక్కటి తీసుకుంటే చాలండి, చాలా హెల్తీగా ఉంటారు. అలాగే దీంట్లో ఎలాంటి స్వీట్నెస్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ టూ కప్స్ Balamrutham పౌడర్ని అయితే తీసుకున్నాను. దానికి దీనికి ఒక వన్ బై థర్డ్ కప్ గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ఓట్స్ వేసుకుంటున్నాను. ఓట్స్ వల్ల కూడా పిల్లలకి చాలా మంచి వెయిట్ గెయిన్ అవుతారనమాట. సో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అండి. ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఓట్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు చిటికెళ్ళు వంట సోడా వేసుకోవాలండి, చాలా కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. సో ఇవన్నీ మిక్స్ అయ్యేంత బాగా కలుపుకోవాలి. సో ఇది ఎంత బాగా కలుపుకుంటే మనం చేసుకునే biscuits అనేవి అంత బాగా క్రిస్పీగా వస్తాయండి, గుల్ల గుల్లగా వస్తాయి. జనరల్గా మార్కెట్లో దొరికే biscuits లో మైదా కలుపుతారు, ప్రిజర్వేటివ్స్ కలుపుతారు, షుగర్ యాడ్ చేస్తారు. సో ఇలాంటి వాటి వల్ల హెల్త్కి కూడా మంచిది కాదు కదా. సో ఇలాంటి పౌడర్ తోటి మనం biscuits తయారు చేసుకుంటే హెల్తీకి హెల్తీ, అలాగే నా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. నెయ్యి ప్లేస్లో మీరు బటర్ కూడా వేసుకోవచ్చండి. సో ఇక్కడ పాలు అనేది కొద్దిగా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం లీటర్ వాటర్ యాడ్ చేసుకుందాము. టీ గ్లాస్ అన్ని పాలు, అలాగే ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ సరిపోతాయి. సో ఇలాగ దగ్గరగా కలిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయాలండి. కడాయి పెట్టేసుకొని ఒక స్టీల్ స్టాండ్ లాంటిది దాని మీద మళ్ళీ ఒక రింగ్ లాంటిది పెట్టేసుకున్నాను. పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం టు హై ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేస్తే మనకి ఈజీగా వస్తాయన్నమాట. స్లోగా చేసుకోవాలి, లేదంటే పగిలిపోతాయి అన్నమాట. మనకి సైడ్స్ పగిలిపోయినా పర్లేదు కానీ, బ్రేక్ అయినా పర్లేదు కానీ మిడిల్లో మాత్రం కరెక్ట్గా ఉండాలి. మనకి ఇలాంటి ఒక స్టీల్ డబ్బా మీద, స్టీల్ చిన్న బాక్స్ డబ్బా మీద కానీ బాక్స్ మీద కానీ క్యాప్ ఉంటుంది కదా, ఇలాంటి క్యాప్ ఒకటి తీసుకోవాలి. ఇక్కడ షార్ప్ ఉంటే ఎడ్జెస్ కనుక మనకి ఈజీగా కట్ అవుతాయి అన్నమాట. సో జస్ట్ ఇలాగ ఒకసారి ఇలా తీసేస్తే ఈ ఎడ్జ్ అనేది పోతుంది. ఇప్పుడు నుంచి మనం షేప్గా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం ఇవన్నీ నెయ్యి పెట్టుకుంటేనే మనకి biscuits కంప్లీట్ అయిన తర్వాత ఈజీగా వస్తాయి. పెట్టేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసి పెట్టడం అని అంటే అవి పగిలిపోతాయి. ఎంత ఈజీగా వస్తాయంటే మనకి ఈ స్టీల్ డబ్బా అనేది కరెక్ట్. వీటిని మనము ప్రీహీట్ చేసుకున్న కడాయిలో పెట్టేసుకుందాము.
చేసుకున్న ఈ biscuits అన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా, పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని లో మీడియం లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బేక్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక నైఫ్ తోటి మనం ఎడ్జెస్ అంతా తీసేసుకుందాము. ఒక స్క్వేర్ షేప్లో అనేది నేను కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు స్క్వేర్ కావాలంటే స్క్వేర్, లేదంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటి మీద నువ్వులు అనేది స్ప్రింకిల్ చేసుకుందాము. నువ్వులు వేస్తే కూడా పిల్లలకి చాలా మంచిది, బోన్స్కి కూడా చాలా మంచిది అనమాట. బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. అలాగే మెచ్యూర్ అయిన పిల్లలు కూడా ఉంటే ఇలాంటి ఫుడ్ తినడం వల్ల వాళ్ళ నడుము అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. నడుము నొప్పి అనేది కూడా రాదండి నువ్వులు తినడం వల్ల పిల్లలకి. మనం తీసేటప్పుడు బయటికి అనేది రాదు, విరిగిపోతాయి అన్నమాట. సో ఆ స్టాండ్ పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్ ప్లేట్ని ఇలా పెట్టేసుకొని కొంచెం గ్యాప్ ఏం లేకుండా ఇలాగా క్యాప్ పెట్టేసుకుందాము. ఇలా మనకి ఏదైనా క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ హెల్ప్ తోటి ఇలాగ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా తీసినా వచ్చేస్తుంది. లేదా గవ్వలు ఒత్తుకుంటారు కదండి, గవ్వలు ఒత్తుకునే చెక్క ఉంటుంది కదా, సో ఆ చెక్క మీద ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి ఒకసారి, అచ్చులు అనేది పడిపోతాయి. చూసారు, పువ్వులు అనేది చాలా మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు. మంచి కాల్షియం ఉంటుంది. ఇలా డెకరేషన్, ఎక్స్ట్రా డెకరేషన్ ఉండడం వల్ల పిల్లలు అనేది ఈ కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటారు వాళ్ళకి కూడా. అంటే మనకి ఎప్పుడు ప్రిపేర్ అవుతున్నాయని తెలుస్తున్నాయంటే ఇలాగ బ్యాక్ సైడ్ మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుందండి. ఒక్కసారి మనం తిప్పేసుకుంటే ఫ్రంట్ సైడ్ కూడా బాగా బేక్ అయిపోతాయి.
సో ఈ biscuits recipe మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.